అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, పాత ప్రపంచంలోని ముళ్ళను నూతన ప్రపంచంలోని పుష్పాలుగా తయారు చేయడం ఇది తెలివైన తోటమాలుల కర్తవ్యం. అన్నా ఓం శాంతి అన్న. బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, సంగమ యుగంలో పిల్లలైన మనము ఏ శ్రేష్టమైన భాగ్యాన్ని తయారు చేసుకుంటాము? ముళ్ళ నుండి సుగంధభరితమైన పుష్పాలుగా తయారవ్వడమే అన్నిటికంటే శ్రేష్టమైన భాగ్యము. ఏ ఒక్క వికారము ఉన్నా వారు ముళ్ళు వంటి వారే. ముళ్ళ నుండి పుష్పాలుగా అయినప్పుడు సతోప్రధాన దేవతలుగా అవుతారు. పిల్లలైన మనము ఇప్పుడు ఇరవై ఒక్క తరాలకు మన సూర్యవంశీ భాగ్యాన్ని తయారు చేసుకునేందుకు వచ్చారు. భాగ్యాన్ని మేల్కొల్పుకొని వచ్చాను. అరే చింటూ, ఇప్పుడు జ్ఞాన విద్యను చదువుకునేందుకు తండ్రి వద్దకు వచ్చాము. ఈ రాజయోగ చదువు ద్వారానే నూతన ప్రపంచానికి యజమానులుగా అవుతాము. అందుకే భక్తుల అదృష్టాన్ని తయారు చేసుకొని వచ్చాము. కొంత కొత్త ప్రపంచాన్ని హృదయంలో అలంకరించుకొని వచ్చాము అని అంటారు. తండ్రి కూడా ప్రతిరోజు స్వీట్ హోమ్ను, స్వీట్ రాజ్యమును స్మృతి చేయమని చెప్తారు. ఆత్మయే గుర్తు చేసుకోవాలి. ప్రతి సెంటర్లో పిల్లలు ముళ్ళ నుండి పుష్పాలుగా తయారవుతూ ఉన్నారు. పుష్పాలలో కూడా నంబర్ వారుగా ఉంటాయి కదా. శివుని ఒక్కొక్కరు ఒక్కొక్క రకము పుష్పాలతో పూజిస్తారు. గులాబీ పుష్పాలకు, జిల్లేడు పుష్పాలకు రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. ఇది కూడా ఒక తోటనే. కొన్ని గుండు మల్లె పూలు, కొన్ని చం సంపంగి పూలు, కొన్ని రత్నజ్యోతి పుష్పాలు, కొన్ని వాసన లేని పుష్పాలు కూడా ఉన్నాయి. వీటిని ఇప్పుడు కొత్త ప్రపంచంలోని పుష్పాలుగా చేయాలి. ఈ పాత ప్రపంచంలో ఉన్నవన్నీ ముళ్ళే. అందుకే పాత ప్రపంచంలోని ముళ్ళ నుండి పుష్పాలుగా అయ్యేందుకు తండ్రి వద్దకు వచ్చాము అని పాటలో ఉంది. దెబ్బలు తిన్న రాయి విగ్రహంగా మారుతుంది. కానీ దెబ్బలు కొట్టిన సుత్తి ఎప్పటికీ సుత్తిలాగానే ఉంటుంది. ఎదురు దెబ్బలు తిన్నవాడు, నొప్పి విలువ తెలుసుకున్నవాడు మహనీయుడు అవుతాడు. ఇతరులను ఇబ్బంది పెట్టేవాడు ఎప్పటికీ ఉన్న దగ్గరే ఉంటాడు. విజయమాలలో వచ్చేందుకు ముఖ్యమైన ఆధారం చదువు. చదువేమో ఒక్కటే, కానీ ఉత్తీర్ణులు అయ్యే వారు నంబర్ వారీగా ఉంటారు కదా. చదువే ముఖ్యమైన ఆధారం. కొంతమంది విజయమాలలో ఎనిమిది పూసల మాలలో వస్తారు, కొంతమంది నూట ఎనిమిది మాలలో వస్తారు, కొంతమంది పదహారు వేల నూట ఎనిమిది మాలలో వస్తారు. వంశాన్ని తయారు చేస్తారు కదా. వంశ వృక్షము తయారైనప్పుడు మొట్టమొదట ఒక ఆకు, రెండు ఆకులు అలా వృద్ధి చెందుతూ వస్తాయి. ఇది కూడా వృక్షమే. కొన్ని వంశాలు ఉంటాయి. ఉదాహరణకు కృపలాని వంశము మొదలైనవి ఉంటాయి. అవన్నీ హద్దు వంశాలు. ఇది బేహద్ వంశము. ఈ వంశానికి మొట్టమొదటి వారెవరు? ప్రజాపిత బ్రహ్మ. వారిని గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అంటారు. కానీ ఇది ఎవరికీ తెలియదు. ఈ సృష్టి రచయిత ఎవరో మనుషులకు ఏ మాత్రమూ తెలియదు. అహల్య వలె పూర్తిగా రాతి బుద్ధి కలవారిగా అయిపోయారు. అలా అయినప్పుడే తండ్రి ఇక్కడకు వస్తారు. మనము ఇక్కడకు అహల్య బుద్ధి నుండి పారస బుద్ధి కలవారిగా అయ్యేందుకు వచ్చాము. దాని కొరకు జ్ఞానము కూడా ధారణ చేయాలి, తండ్రిని గుర్తించాలి, చదువుని గురించి యోచించాలి. అరచింటూ తండ్రి చెప్తున్నారు, స్వయం ఆత్మగా భావించి తండ్రినైనా నన్ను స్మృతి చేయండి అని చెప్తున్నారు. ఏ దేహదారి మనిషిని భగవంతుడు అని అనరు. బ్రహ్మ విష్ణు శంకరులను కూడా భగవంతుడు అని అనరు. వారు సూక్ష్మవతన వాసులైన దేవతలు. ఇక్కడ ఉండేవారు మనుషులు. ఇప్పుడు ఇక్కడ దేవతలు లేనే లేరు. ఇది మనుషుల లోకం. ఈ సత్యయుగంలోని వారందరూ దేవీ దేవతలు. సూక్ష్మవతనంలో బ్రహ్మ విష్ణు శంకరులు ఉంటారు. బ్రహ్మ దేవతాయ నమః, విష్ణు దేవతాయ నమః అని పాడుతూ శివ పరమాత్మాయ నమః అని అంటారు. శివుని దేవత అని అనరు. మనుషులను భగవంతుడిని భగవంతుడు అని అనరు. మూడు అంతస్తులు ఉన్నాయి కదా, మనము మూడవ అంతస్తులో ఉన్నాము. సత్యయుగంలోని దైవీ గుణాలు కలిగిన మానవులే ఆసురీ గుణాలు కలవారిగా అవుతారు. మాయా గ్రహణం పట్టిన వెంటనే నల్లగా అయిపోతారు. చంద్రునికి కూడా గ్రహణం పడుతుంది కదా. అవన్నీ హద్దులోని విషయాలు. బియ్యపు గింజ మరిగే పాలలో కలిస్తే పాయసం అవుతుంది. అదే నీళ్ళ ఎసురులో కలిస్తే అన్నం అవుతుంది. అదే పసుపుతో కలిస్తే దీవించే అక్షింతలు అవుతాయి. అదే బొగ్గుతో కలిస్తే పనికి రాకుండా పోతుంది. మనం కూడా అంతే. మనం నలుగురితో కలిసే విధానం బట్టి మన యోగ్యత నిర్ణయించబడుతుంది. అన్న బాబా చెప్తున్నారు, మేము దూరంగా ఉన్నాము, అందువలన ప్రతిరోజు చదువుకోలేము అని సాకులు చెప్పరాదు. కొంతమంది పది మైళ్ళ దూరంలో ఉన్నాము అని అంటారు. అరే, మీరు బాబా స్మృతిలో పది మైళ్ళు నడిచినా అలసట రాదు. ఎంత గొప్ప ఖజానాను తీసుకునేందుకు వెళ్తున్నారు. దర్శనం కొరకు తీర్థయాత్రలకు మనుషులు కాలినడకన వెళ్తారు. ఎన్నో ఎదురు దెబ్బలు తింటారు. ఇది ఒకే ఊరిలోని మాట. నేను మీకోసం ఎంత దూరం నుండి వస్తుంటే మీరు ఇల్లు ఐదు మైళ్ళ దూరము ఉందని అంటారా? వాహా! ఖజానాలు తీసుకునేందుకు పరిగెత్తుకుని రావాలి. కేవలం దర్శనం చేసుకునేందుకు అమర్నాథ్కు ఎక్కడెక్కడి నుండో వస్తారు. అమరనాథుడైన బాబా ఇక్కడ చదివించేందుకు స్వయంగా తానే వచ్చారు. మిమ్ములను ఈ విశ్వానికి యజమానులుగా చేసేందుకు వచ్చాను. మీరు సాకులు చెప్తూ ఉంటారా? ఉదయం అమృత వేళలో ఎవరైనా రావచ్చు. అప్పుడు ఏ భయమూ ఉండదు. ఎవరు మిమ్మలను దోచుకోరు కూడా. ఏవైనా నగలు మొదలైనవి ఉంటేనే లాక్కుంటారు. దొంగలకు కావలసినవి ధనము, వస్తువులు. కానీ అదృష్టంలో లేకుంటే సాకులు చాలా చెప్తారు. చదువుకోకుండా ఉంటే మీ పదవిని కోల్పోతారు.
అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే తండ్రి ఇస్తున్న జ్ఞాన ఖజానాను తీసుకునేందుకు పరిగెత్తుకొని రావాలి. ఎలాంటి సాకులు చెప్పరాదు. తండ్రి స్మృతిలో పది మైళ్ళు నడిచినా అలసట కలుగదు. విజయమాలలో వచ్చేందుకు ఆధారము చదువు. చదువుపై పూర్తి గమనము ఉంచాలి. ముళ్ళను పుష్పాలుగా తయారు చేసే సేవ చేయాలి. స్వీట్ హోమ్ స్వీట్ రాజ్యమును స్మృతి చేయాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే సంగమయుగ మహత్వాన్ని తెలుసుకొని ఒకటికి అనేక సార్లు ప్రతిఫలాన్ని ప్రాప్తి చేసుకుని సర్వప్రాప్తి సంపన్న భవ. సంగమయుగంలో బాప్దాదా మాట ఇస్తున్నారు, ఒకటి ఇవ్వండి లక్ష తీసుకోండి. ఎలాగైతే శ్రేష్టమైన సమయము, సర్వశ్రేష్టమైన జన్మ, సర్వశ్రేష్టమైన టైటిల్స్ ఈ సమయంలో ఉన్నాయో అలా సర్వప్రాప్తుల అనుభవం కూడా ఇప్పుడే జరుగుతుంది. ఇప్పుడు ఒకటికి కేవలం లక్ష రెట్లే కాదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏం కావాలంటే అది ఇచ్చేందుకు తండ్రి సేవకుని రూపంలో బంధింపబడి ఉన్నారు. ఒకటికి లెక్కలేనన్ని సార్లు రిటర్న్ లభిస్తుంది. ఎందుకంటే వర్తమాన సమయంలో స్వయం వరదాతయే మనవారిగా ఉన్నారు. ఎప్పుడైతే బీజమైన తండ్రి మన చేతిలో ఉన్నారో అప్పుడు బీజం ద్వారా ఏం కావాలంటే అది సెకండ్లో తీసుకొని సర్వప్రాప్తులతో సంపన్నంగా అవ్వగలరు. ఎటువంటి పరిస్థితి వచ్చినా పరిస్థితి వెళ్ళిపోవాలి కానీ ఖుషి పోరాదు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.